pakistan ఖండాంతర బాలిస్టిక్ క్షిపణుల్ని తయారు చేసే ప్రాసెస్లో ఉంది అంటూ అమెరికా నిఘా సంస్థలు ఒక రిపోర్ట్ను వెల్లడించాయి. అదే గనక నిజమైతే సుమారు 5500 కిలోమీటర్ల దూరంలో గల లక్ష్యాలను ఛేదించగల కెపాసిటీ ఆ బాలిస్టిక్ క్షిపణులకు ఉంటుంది, మిసైల్స్కు ఉంటుందని చెప్పి అంచనా వేస్తున్నారు. అయితే దీన్ని అమెరికా చాలా సీరియస్గా పరిశీలిస్తుంది. అలా జరిగితే గనక pakistan అలాంటి మిసైల్స్ని తయారు చేస్తే గనక ఇప్పటికే అమెరికా లిస్టులో అణ్వస్త్ర శత్రు దేశాలుగా 3 దేశాలు ఉన్నాయి. ఒకటి రష్యా, చైనా, నార్త్ కొరియా. అదే జరిగితే మాకు కూడా అది ప్రమాద సంకేతమే, డెఫినెట్గా మేము దీన్ని చాలా సీరియస్గా గమనిస్తున్నామని చెప్పి అమెరికా అంటుంది. అసలు నిజంగా అలాంటి ప్రాసెస్ జరుగుతుందా? చైనా సపోర్ట్ చేస్తుందన్నటువంటి అనుమానాలు ఉన్నాయి. ఒకవేళ ఇది తయారు చేయడానికి ఎంత సమయం పట్టేటువంటి అవకాశం ఉంది? మరి భారత్కి ఎలాంటి ముప్పు ఉండేటువంటి అవకాశం ఉంది? ఖండాంతర బాలిస్టిక్ మిసైల్స్ కనుక pakistan చేతిలో ఉంటే అది ఎంత ప్రమాదకరం లేదా ఎంత ఆందోళన కలిగించేటువంటి అంశం భారత్. రెండోది, ఈ వీడియోలో మనం ఇంకొక అంశాన్ని గురించి కూడా మాట్లాడుకోబోతున్నాం. అది pakistan మాజీ మంత్రి బిలావల్ భుట్టో భారత్కి హెచ్చరికలు జారీ చేస్తున్నాడు. గతంలో కూడా చేశాడు, బట్ అతని మాటలను ఎవరు కూడా సీరియస్గా తీసుకోవడం లేదు. మరొకసారి భారత్కి 2 ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, ఆ సింధు నదీ జలాల ఒప్పందం ప్రకారం నీటిని సమంగా పంచాలా, లేకపోతే యుద్ధం చేస్తామని చెప్పి తాటాకు చప్పులు లాంటి ఏవో ప్రకటనలు చేస్తున్నాడు. ఈ అంశాన్ని గురించి కూడా క్లుప్తంగా మాట్లాడదాం. ముందు దానికంటే ముందు pakistan తయారు చేస్తున్నటువంటి ఈ బాలిస్టిక్ మిసైల్ సంగతి ఏంటి? అసలు నిజంగా అలాంటి ప్రాసెస్ జరుగుతోందా, లేకపోతే కేవలం ఒక పుకారు మాత్రమేనా? Let's talk about it. నాతో జాయిన్ అవుతున్నారు రిటైర్డ్ కల్నల్ పరమేశ్వర్ గారు. పరమేశ్వర్ గారు నమస్తే అండి.
నమస్కారం రాజు గారు.
అసలు pakistan దగ్గర మనం విన్నది ఒకటి ఘోరీ ఉందని విన్నాము, షహీన్ 3 ఉన్నదని మనం విన్నాము. ఇప్పుడు ఇంతవరకు ఇది లేదు అని చెప్తున్నారు డిఫెన్స్ ఎక్స్పర్ట్స్. ballistic missiles అనేది, ఖండాంతర ballistic missile అనేది pakistan దగ్గర లేదు, కెపాసిటీ లేదని చెప్తున్నారు. మీకున్నటువంటి సమాచారం ఏంటి సార్?
కరెక్ట్ అండి మీరు చెప్పింది. pakistan they have short range missiles and long range missiles, short range, medium range and long range missiles మూడు ఉన్నాయి, ballistic missiles ఉన్నాయి. దానిలో ఫస్ట్ మీకు వచ్చేది షహీన్ సిరీస్ అండి. అవి బేసికలీ వాళ్ళ tested range, though it is not establish, ఇప్పటిదాకా వాళ్ళు టెస్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్ లేదు. అది 2700 2800 kilometers range ఉందని చెప్పి వాళ్ళు క్లెయిమ్ చేస్తారు, కానీ ఇప్పటిదాకా వాళ్ళు టెస్ట్ చేయలేదు ఆ డిస్టెన్స్ లో. That is their longest range missile as on today. దాని తర్వాత వీళ్ళవి ఘౌరీ కానీ, అబ్దాలి కానీ, తర్వాత గజ్నవి కానీ, హత్తు కానీ ఇవన్నీ వస్తాయి. అవి 1300 450 కిలోమీటర్లు అట్లా తక్కువ తక్కువ రేంజ్లో వస్తాయి. So now it is but natural anticipated move ఇది. ఆఫ్టర్ ఆపరేషన్ సింధూర్లో ఇంత దెబ్బతిన్నాక it is anticipated that threaten India they will certainly, అంటే ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ కాన్ఫ్లిక్ట్ లో కూడా చూశారు, ఇజ్రాయెల్ pakistan లాగినా కూడా లాగుతుంది కొంచెం, ఇరాన్ pakistan ప్రో చేసిందంటే ఇజ్రాయెల్ pakistan కూడా లాగినా లాగుతుందని ఒక థ్రెట్ ఉండే. సో వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడానికి అన్న ఒక నెపంతో వాళ్ళు ఐసీబీఎం టెక్నాలజీ పర్సూ చేస్తారు. చాలా రోజులు చేస్తున్నారు.
న్యూక్లియర్ ఎక్స్పర్ట్స్ అమ్ముడుపోవడము, స్పై స్కాండల్స్ లో అమ్ముడుపోవడము, వాటితోటి ఏమైంది, ప్రోగ్రామ్స్ అన్ని వెనక్కి వెళ్ళిపోయాయండి. So now they once again started news వస్తుంది. Nothing new in it. So చేయడం పెద్ద ఇదేం కాదు. సో మోస్ట్ లాజికల్ ఏంటంటే షాహిన్ సిరీస్ ని ఎక్స్టెండ్ చేస్తారు. Maybe they can name it different, but Shaheen series ని ఎక్స్టెండ్ చేస్తారు. That be the easiest thing to do.
Okay, ఇప్పుడున్నటువంటి pakistan దగ్గర ఉన్నటువంటి ఈ షహీన్ 3 ఎక్కువ రేంజ్ ఉన్నటువంటి మిసైల్ ఏదైనా ఉంటే షహీన్ 3 అయినా దాని కెపాసిటీ ఎంత?
Shaheen series. Shaheen 3 nuclear head missile అండి. It is 2750, 2800 kilometers range ఉంటుంది అది. That is what they claim. వాళ్ళు క్లెయిమ్ చేశారు 2700 kilometers, 2800 kilometers ఉంది. కానీ ఆ రేంజ్ లో వాళ్ళు టెస్ట్ చేయలేదు. వాళ్ళు టెస్ట్ చేసినప్పుడు కూడా 800 కిలోమీటర్లు, 1000 కిలోమీటర్లు టెస్ట్ చేశారు అని వార్తలు ఉన్నాయి. సో అది కన్ఫర్మ్ టెస్ట్ రిపోర్ట్స్ లేవు వాళ్ళవి. But what they claim 2750. అంతకన్నా లాంగ్ రేంజ్ ఉన్నది వాళ్ళ దగ్గర మిసైల్ అంటూ ఏం లేదండి.
ఓకే, ఇప్పుడు వీళ్ళు చెప్తున్న దాన్ని బట్టి ఈ బాలిస్టిక్ మిసైల్ అనేది 5500 రేంజ్ అని అంటున్నారు.
ఐసిబిఎం.
5500 రేంజ్ అంటే ఎక్కడెక్కడ టార్గెట్స్ని, ఏ ఏ దేశాలను వాళ్ళు టార్గెట్ చేయొచ్చు?
అదే అండి, మిసైల్స్ క్లాసిఫికేషన్ లో short range, medium range, IRBM, ICBM ఉంటాయండి. షార్ట్ రేంజ్ అంటే మీకు 500 కిలోమీటర్లు, మీడియం రేంజ్ అంటే 1000, 1200, లాంగ్ రేంజ్ అంటే మీకు 2000, 2-3000 కిలోమీటర్ల దాకా. ఐసిబిఎం దాన్ని ఐఆర్బిఎం అంటారు. సో షహీన్ సిరీస్ ఐఆర్బిఎం లోకి వస్తుంది, ఇంటర్మీడియట్ రేంజ్ బాలిస్టిక్ మిసైల్ అంటారు. అండ్ ఐసిబిఎం అనేది ఏదైతే ఉందో అది 5500 కిలోమీటర్స్, అంటే ఎక్కడి నుంచైనా ప్రపంచంలో ఏ ఖండాన్నైనా కొట్టచ్చు. అంటే 5500 కిలోమీటర్ల రేంజ్ ఉంటుంది దానికి మినిమం. దానికన్నా ఎక్కువ ఉంటుంది. లైక్ మన అగ్ని ఉంది, అగ్నికి 7000 కిలోమీటర్ రేంజ్ ఉంది. సో అట్లనే వీళ్ళు first target will be 5500. So అమెరికాని టార్గెట్ చేయడం వాళ్ళ ఇది కాదు, కానీ భారత్ ని భయపెట్టడము, ఇజ్రాయెల్ ని భయపెట్టడం మాత్రం వాళ్ళ నెపం గ్యారంటీగా అవుతుందని మనం చెప్పుకోవచ్చు అండి.
ఇప్పుడు అదే కనుక వాళ్ళు అచీవ్ చేయగలిగితే, 5500 కిలోమీటర్ల దూరంలో టార్గెట్స్ని కొట్టగలిగితే భారత్లో ఏ నగరాన్నైనా టార్గెట్ చేయొచ్చా?
అది వాళ్ళ షాహీన్ సిరీస్ మిసైల్స్ సక్సెస్ఫుల్ అయితే అవి వాటితోనే చేయొచ్చండి. అందుకే అంటున్నాను, వాటి ఏంటంటే when you develop ICBM develop చేసినప్పుడు ఏముంటుందంటే వాటికి క్రూజ్ కేపబిలిటీ, వాటికి హైపర్సానిక్ కేపబిలిటీ ఉంటుంది. హైపర్సానిక్ కేపబిలిటీ అంటే గ్లైడ్ పాత్ లో వాళ్ళు డైరెక్షన్ చేంజ్ చేయొచ్చు. ఆ మిసైల్స్ డైరెక్షన్ చేంజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే మీ ఇంటర్సెప్షన్ సిస్టమ్స్ అవి ఇంటర్సెప్ట్ చేయడం చాలా కష్టం అయిపోతుంది. So chance of those missiles being intercepted, in fact ప్రపంచంలో ఎటువంటి ఐఆర్బిఎం ని సక్సెస్ఫుల్ గా ఇంటర్సెప్ట్ చేయగలిగిన సిస్టమ్ ఇప్పటిదాకా లేదండి. Nobody has tested it, అది వేరే విషయం. బట్ అన్అఫీషియల్ గా యాక్సెప్టెడ్ పార్లెన్స్ ఏంటంటే వెపన్ సర్కిల్లో యాక్సెప్టెడ్ పార్లెన్స్ అనేది రష్యా కానీ యూఎస్ఏ కానీ ఎవరు కానీ ఇలాంటి టెక్నాలజీ ఇంకా లేదు, ఐఆర్బిఎం ని ఇంటర్సెప్ట్ చేసే టెక్నాలజీ ఇంకా లేదని ఒప్పుకుంటారు అందరూ. సో ఏంటంటే మీరు ఆపరేషన్ సింధూర్లో మీరు చూసారంటే వాళ్ళు లాంచ్ చేసిన మిసైల్స్ అన్ని ఫెయిల్ అయ్యాయి. మనం అన్నింటిని ఇంటర్సెప్ట్ చేసాం. అప్పుడు మన S-400 system అనేది ఉందని కూడా 90% దేశానికి తెలిసింది. 10% మందికి తెలుసు అది S-400 system, air defence system ఉంది మన దగ్గర అని. అది సింధూర్లో మనము సక్సెస్ఫుల్ అయినప్పుడు మనకు తెలిసింది అలాంటి సిస్టమ్ ఉంది, అంత ఎఫిషియెంట్ ఉంది అని. సో అలాగే ఏమవుతుందంటే ఈ S-400 systems S-500 చేసి మనం కూడా స్టార్ట్ చేసాం. S-500 చేద్దాము, దాన్ని ఐసీబీఎం కేపబిలిటీస్ డెవలప్ చేద్దామని అనుకుంటూ ఒక టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ స్టార్ట్ చేసాం రష్యా తోటి. ఇజ్రాయెల్ కూడా వాళ్ళు మొగ్గు చూపించారు, మేము కూడా పార్టిసిపేట్ చేస్తాం దీనిలో అని. బట్ అది ఇంకా చలో అది స్టార్ట్ అవడం టైం పడుతుంది. కానీ అదే తరుణంలో pakistan కూడా ఏం చేస్తుందంటే మేము ఐసీబీఎం డెవలప్ చేస్తాము, సో that మేము మిసైల్ వదిలేమంటే తిరుగులేదు అని ఒక భయం ఇండియా కూడా ఉండాలి, ప్రపంచ దేశాలకు కూడా ఉండాలని ఒక ఎయిమ్ అండి అది. లేకపోతే వాళ్ళకి ఆల్రెడీ షహీన్ సిరీస్ మిసైల్ తో యూజ్ చేస్తే వాళ్ళకి ఆల్రెడీ ఇండియాలో ఏ టార్గెట్ అయినా కొట్టే కేపబిలిటీ ఉంది వాళ్ళకి.
అవును, వాళ్ళు చెప్పింది.
బట్ ఏంటంటే షాహీన్ సిరీస్ మిసైల్ ఏంటంటే అవి హైపర్సానిక్ మిసైల్స్ కాదు, they are at best supersonic missiles. అంటే Mach 2 Mach 3 speed of sound కి 2-3 ఇంతలు ఫాస్ట్ గా వెళ్ళేవి. అంటే 1500 నుంచి 2300 మైల్స్ పర్ అవర్ స్పీడ్ లో వెళ్ళేవి అవి. హైపర్సానిక్ స్పీడ్స్ కాదు అవి. హైపర్సానిక్ స్పీడ్స్ లో వెళ్ళేటప్పుడు ఏ డిఫెన్స్ సిస్టమ్స్ కి కష్టం అవుతుంది ఇంటర్సెప్ట్ చేయడం, because reaction times ఉంటాయి కదా, అందుకని.
అయితే ఇది ఒకటి, రెండు ఇంకొక కోణం కూడా ఉండొచ్చేమో. ఎందుకంటే అమెరికా ఈ రిపోర్ట్ని లీక్ చేయడం ద్వారా భారత్కి ఒక విధమైనటువంటి హెచ్చరికలాగా, pakistan దగ్గర ఇది తయారవుతుంది సుమా అని చెప్పి భారత్కి ఒక వార్నింగ్ లాగా ఇచ్చేటువంటి ప్రయత్నం కూడా కావచ్చు కదా.
ఎస్ అబ్సల్యూట్లీ అవ్వచ్చు, 100% అవ్వచ్చు అండి. And that may be the aim. కానీ అట్లాంటిది జరిగే ఉంటే ఏమవుతుందంటే ఇవన్నీ కొంచెం సీక్రెట్గా షేర్ చేస్తారు. ఇజ్రాయెల్ లాంటి మూసాద్తో కానీ రాతో కానీ సీక్రెట్గా షేర్ చేస్తారు, ఇట్లాంటిది ఏదో మాకు న్యూస్ వస్తుంది, మీ దగ్గర కూడా అలాంటి న్యూస్ ఉందా, కొరాబరేట్ చేస్తారా, మీరు చెక్ చేస్తారా అని. వాళ్ళు కూడా మాకు న్యూస్ వస్తుందంటే then it becomes a confirm news intelligence circles. లేకపోతే ఏమవుతుందంటే ఓకే న్యూస్ వచ్చింది ఉంచుదాం దీన్ని కన్ఫర్మేషన్ కోసం ట్రై చేద్దాం మనం, కన్ఫర్మేషన్ వచ్చింది మళ్ళీ రిపోర్ట్స్ వచ్చాయి అంటే then we'll act on it అని అనుకుంటారు. ఇప్పుడు యూఎస్ఏ బయటకు వచ్చి చెప్తుంది అంటే I assume that Mossad and RAW have confirm that Pakistan is going for this program అండి.
అండ్ ఇక రెండో అంశము మనకు తెలుసు, ఇండస్ వాటర్ ట్రీటీని మనము అబేయన్స్లో పెట్టామని చెప్పి ఇది చాలా పెద్ద దెబ్బ తగులుతోంది pakistan కి. రకరకాలుగా స్టేట్మెంట్స్, అటు షెహబాజ్ షరీఫ్ నుంచి స్టేట్మెంట్స్ వస్తున్నాయి, ఆసిమ్ మునీర్ నుంచి స్టేట్మెంట్స్ వస్తున్నాయి. ఇంతకుముందు బిలావల్ భుట్టో మాట్లాడాడు, మళ్ళీ రీసెంట్గా వన్ డే ఒక రోజు క్రితం కూడా మాట్లాడారు. భారత్ దగ్గర రెండు ఆప్షన్స్ ఉన్నాయి, ఒకటి నీటిని సమంగా పంచండి ఆ ఒప్పందం ప్రకారం, లేదంటే మాత్రం యుద్ధం ప్రకటిస్తామని చెప్పి చెప్తున్నాడు. ఇవి తాటాకు చప్పుడైనా లేకపోతే అసలు బిలావల్ భుట్టో ఉన్నటువంటి స్టేచర్ ఏంటి, అసలు ఏంటి ఎలా చూస్తారు బిలావల్ భుట్టో?
వాడు ఎవడండి అసలు? బిలావల్ భుట్టో ఎవడండి అసలు? ఎవరు లేరు. He's nobody in Pakistan. Forget about world affairs. వాడు pakistan లోనే హీజ్ నోబడి. సో వాడి మాటలు పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇలాంటి వాళ్ళని గ్రాండ్ స్టాండింగ్ కోసం pakistan యూజ్ చేస్తుంది. ఏంటంటే వాళ్ళు చెప్పుకోదగిన గెలుపులు ఏమీ లేవు వాళ్ళకి. ఆపరేషన్ సింధూర్లో ఏదో ఒకటి క్లెయిమ్ చేశారు, ఆపరేషన్ సింధూర్లో మేము ఇండియా ప్లేన్స్ ని పడగొట్టేశామని అదొకటే క్లెయిమ్ చేశారు. మిగతావన్నీ వాళ్ళ దగ్గర ఏమీ క్లెయిమ్స్ లేవు, ఒట్టి కథలు తప్ప. సో అలాంటప్పుడు ఇలాంటి వాళ్ళని ప్రాపప్ చేస్తారు. చేసి వీళ్ళు ఏం చేస్తారంటే రోజు ప్రతి 2 రోజులకు ఒకసారి పాడ్కాస్ట్ ఇవ్వండి, ప్రతి 2 రోజులకు ఒకసారి న్యూస్ ఆర్టికల్ ఇవ్వండి, భయపెడుతుండాలి, న్యూస్లో వస్తుండాలి, మనం భయపెడుతుండాలి ఇంటర్నేషనల్ కమ్యూనిటీకి మనం యాక్షన్ తీసుకుంటున్నామని. But it is very clear India strategy wise మనము సింధు జలాల ట్రీటీని రద్దు చేశాము. వాళ్ళు టెర్రరిజం ఆపేంత దాకా మనం చాలా క్లియర్ గా మెసేజ్ ఇచ్చాము. Blood and water cannot go together అని చెప్పాము మనం. So that will not go together అంటే మనం ఆపము, మనం దాన్ని మళ్ళీ ఎఫెక్ట్ లోకి తీసుకురాము అని Strategy wise India very clear. దానిలో వాడు అనుకుంటే అనుకున్నాడు, he's a joker, international affairs లోనే హీజ్ అ జోకర్. అలాంటి వాడి మాటల గురించి మనము పెద్ద చర్చించుకోవడం కూడా వేస్ట్.
ఓకే, అతను పాకిస్తాన్లోనే అతని మాటలకి పెద్దగా ప్రయారిటీ లేదు, ఇంకా మనం భారత్లో పెద్దగా అతను సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు.
తన తల్లిని తన తాతని చంపేసిన వాళ్ళతోనే ఇప్పుడు కూర్చున్నాడు అండి టెర్రరిస్ట్. అదే టెర్రరిస్ట్ వాడు కూర్చుని ఇప్పుడు పనిచేస్తున్నాడు. అలాంటి వాడి గురించి ఏం మాట్లాడతారండి?
అయితే మొన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్లో జరిగినటువంటి ఆ 3 రోజుల దాడులతో జరిగినటువంటి అటాక్స్తో ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్కి అలాగే ఎయిర్ బేస్లకి చాలా డ్యామేజ్ జరిగింది పాకిస్తాన్లో. దాని నుంచి రికవర్ కావడానికి చాలా టైం పడుతుంది, అవన్నీ కూడా మళ్ళీ తిరిగి సరి చేసుకోవడానికి అని చెప్తున్నారు. నిజంగా అంత టైం పడుతుందా, లేదంటే వితిన్ మంత్స్లో ఒక 5 months 6 months లేకపోతే 1 year లోపల మళ్ళీ యథాతథ స్థితికి pakistan చేరుకోగలుగుతుందా, ఆ జరిగినటువంటి డ్యామేజ్ నుంచి తిరిగి నార్మల్ సిచ్యువేషన్ రావడానికి?
అవునండి, ఓకే. దీన్ని రెండు భాగాలుగా స్ప్లిట్ చేసుకోవాలండి. అంటే పిఎస్డి అని అంటారు. పిఎస్డి అనేది ఏంటంటే పోస్ట్ స్ట్రైక్ డ్యామేజ్ అసెస్మెంట్ అంటారు. దానిలో ఏంటంటే స్ట్రైక్ అయిన తర్వాత మనం డ్యామేజ్ అసెస్ చేస్తాము, ఎంత డ్యామేజ్ చేస్తామని మనం కూడా చేస్తాము, వాళ్ళు కూడా చేస్తారు. సో మనం ఇచ్చిన ప్రెజెంటేషన్స్ చాలా క్లియర్ గా చూపించాము. ఆల్మోస్ట్ మనం చూపించిన వాటిల్లో 20-20 అడుగుల క్రేటర్స్ వాళ్ళ రన్వేస్ మీద అయిపోయాయండి, పెద్ద పెద్ద క్రేటర్స్. వాటిల్ని నింపి ఆ రన్వేస్ ఎఫెక్టివ్ అంటే ఆ క్రేటర్ నింపేందాకా that runways ineffective, ఆ runways that runways not available. అలాంటివి 11 ఎయిర్ బేసెస్, మనం 11 అంటున్నాం, వాళ్ళు 24 అంటున్నారు. pakistan క్లెయిమ్ చేసింది 24 ఎయిర్ బేసెస్ కొట్టారు వీళ్ళని. అండ్ నూర్ ఖాన్ ఎయిర్ బేస్ ఒకటి, జేకోబాబాద్ ఒకటి. వాళ్ళ పరువు అంటే నూర్ ఖాన్ ఎయిర్ బేస్, జేకోబాబాద్ ఎవరు టచ్ చేయలేరు. దాని డిఫెన్సెస్ ఎంత ఇంప్రెగ్నబుల్ అంటే ఎవరు టచ్ చేయలేరు. ఎటువంటి ఫైటర్ కానీ ఎటువంటి సిస్టమ్ కానీ డిజైన్ కాలేదు వీటిని బ్రీచ్ చేయడానికి. కానీ మనం చాలా సులువుగా పొద్దున్న వెళ్ళి 2ంటికి వెళ్ళి 3ంటికి కొట్టి 4ంటికి రిటర్న్ వచ్చేసారు మన వాళ్ళు. సో అలాంటివి 11 ఎయిర్ బేసెస్ ని కొట్టాం మనం. 11 ఎయిర్ బేసెస్ లో కొట్టినప్పుడు ఏమైందంటే 2 PSDలో ఏంటంటే రెండు విధాలు, రెండు ఉంటాయి. One is physical infrastructure. Physical infrastructure అంటే రన్వే డినయల్ కానీ హ్యాంగర్ డినయల్ కానీ ఏమైనా ఉన్నాయంటే స్ట్రాటజిక్ అసెట్స్ ఓపెన్ లో పెట్టరండి. అంటే F-16 0, J-35 0, J-17 0 open గా పెట్టారు. వాటి హ్యాంగర్స్, రన్వే కానీ హ్యాంగర్ కానీ డ్యామేజ్ అయిందంటే వాటిని ఇమీడియట్ గా డ్యామేజ్ కాని ఫ్లైట్స్ వాళ్ళు ఇమీడియట్ గా వేరే చోటికి షిఫ్ట్ చేయాలి. వీటితో ఇంకోటి ఏంటంటే ఫైటర్ జెట్స్ ఇంకో ప్రాబ్లం ఏంటంటే వాటికి చిన్న చిల్లులు పడినా కూడా అవి ఇన్ఎఫిషియంట్ అయిపోతాయి. మొత్తం రిపేర్లోకి వెళ్ళాలి. అవి 6 నెలల నుంచి 9 నెలల దాకా కనీసం అవి రిపేర్ కావడానికి పడితే చాలాసార్లు రిపేర్ కూడా అవ్వవు అవి. That is a different issue. So ఏంటంటే ఒకటి ఇది ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చరల్ డ్యామేజ్. రెండోది ఏం జరిగింది, ఈ 11 ఎయిర్ బేసెస్లో మనం కన్ఫర్మ్ చేసుకున్న వాటిల్లో వాళ్ళ రడార్ సిస్టమ్స్ని ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ కూడా కొట్టాం మనం. అంటే వాళ్ళు రడార్స్ కొనుక్కోవాలి, రడార్స్ని ట్యూన్ చేసుకోవాలి, రడార్స్ని వీటితో ఫ్లై వాళ్ళ సిస్టమ్స్ తోటి ఇంటిగ్రేట్ చేసుకోవాలి, అవి ఇంటిగ్రేట్ చేసుకుని మళ్ళీ ఇన్స్టాల్ చేసుకోవాలి. అంటే ఈ 11 ఎయిర్ బేస్లు they have gone back by minimum of 18 to 24 months అండి.
చైనా సపోర్ట్ చేసినా కూడా.
చైనా సపోర్ట్ చేసిన ప్లేన్స్ ఎట్లున్నాయో చూశారు కదా మీరు, చైనా టెక్నాలజీ ఎలా ఉందో చూశారు కదా మీరే.
అవును.
వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న రిజెక్ట్ టెక్నాలజీ అంతా పాకిస్తాన్కి ఇచ్చారు ఫ్రీలో. సరే మీరు పైసలు ఇవ్వక్కర్లేదు, ఇవి పెట్టుకోండి ఇవి పెట్టుకోండి అని వాళ్ళకి ఏవో ఫాల్స్ హోప్ ఇవ్వడానికి వాళ్ళు ఇచ్చారు. వాళ్ళ చైనా మెటీరియల్ ఎలా ఉందో తెలిసిపోయింది క్లియర్గా. సో ఇంకా చైనా గురించి మాట్లాడి వేస్ట్ అండి. చైనా సింపుల్ గా ఏంటంటే, చైనాలో ప్రపంచంలోనే చైనాకున్న ఖ్యాతి ఏంటంటే, చైనా ప్రపంచ దేశాలు ఏవైతే వీక్ దేశాలు ఉన్నాయో వాళ్ళని యూజ్ చేసుకుని పక్కకు వదిలేస్తుంది. నేపాల్తో అదే జరిగింది, శ్రీలంకతో అదే జరిగింది. ఇప్పుడు ఇరాన్ తోటి, ఇరాన్ మా మిత్రుడు, ఇరాన్తో ఇరాన్ మా మిత్రుడు, ఇరాన్ మా మిత్రుడు అన్నాడు. ఏం మాట్లాడారు ఇరాన్ మీద దాడి జరిగినప్పుడు? ఏమి మాట్లాడలేదు. కూర్చుని మాట్లాడుకోవాలి వీళ్ళు, కూర్చుని మాట్లాడుకోవాలి, చర్చలు చేసుకోవాలన్నారు. అంతకన్నా ఇరాన్ని సపోర్ట్ చేశారని ఎక్కడ ఏమీ లేదు. సో ఏంటంటే China uses people, uses countries. అంతకన్నా కానీ చైనా వెళ్ళి ఎవరికోసమైనా నించోవడం అనేది pakistan కూడా చేయదు. మేము pakistan సపోర్ట్ చేస్తాము, ఎమోషనల్లీ మేము pakistan ఉన్నాము, pakistan మీద వచ్చిన ప్రస్తావన ఏదో వీటో చేయడము, pakistan కి ఏవో ఎయిడ్ ఇవ్వడం తప్ప చైనా చేయగలిగింది ఏం లేదండి. అండ్ చైనీస్ టెక్నాలజీ ఎక్స్పోజ్ అయిపోయింది. So Pakistan will also be very very edgy. ఇప్పుడు ఒక 2 సార్లు ఆలోచించి వాళ్ళ టెక్నాలజీ తీసుకుంటారు. ఆ J-35 కూడా అంటున్నారు. నేనైతే చాలా I'm very happy ఆ J-35 వాళ్ళు కొనడంతో. ఆ J-35 వాళ్ళు కొంటే ఏమవుతుందంటే వాళ్ళ జీడిపి కన్నా ఎక్కువ వాళ్ళ అప్పు పెరిగిపోతుంది. అది తీర్చడానికి వాళ్ళకి ఏడు తరాలైనా కూడా అప్పు తీర్చలేరు. అంటే చైనా ఏం చేస్తుంది, pakistan వాళ్ళ స్లేవ్ చేసుకుని కూర్చోబెట్టుకుంటుంది. సో అవనీయాలి, అది మంచిదే, చాలా మంచి డీల్ అది. నేనైతే I'm very happy as an Indian.
ఏంటంటే ఇప్పుడు చైనా నుంచి వచ్చేటువంటి ఏ వెపన్స్ కూడా చాలా వరకు వెపన్స్ ప్రూవ్డ్ కాదు, టెస్టెడ్ కాదు.
Yes yes, claimed, proved కాదు,
అది ఏంటంటే pakistan ని ఒక ఏమంటారు ఒక ట్రయల్ రన్ లాగా pakistan వాడుకుంటుంది.
అంతే అంతే
సో that వీళ్ళకి డెట్ బర్డన్ పెరిగిపోతుంది, చైనా వాడు గెయిన్ అవుతాడు, బట్ pakistan ఏమో కూరుకుపోతారు, అంతపోతాం.
అంతే అంతే. రేపు పొద్దున్న చైనా లేదంటే లేవాలి, కూర్చోంటే కూర్చోవాలి ఈ డెడ్ బర్డన్ తోటి.
అదే జరుగుతుంది.
లేకపోతే మా అప్పు తీర్చే ఏడాదిలో 2 ఏళ్ళు అంటాడు, లేకపోతే ప్లాన్ చెప్పు మా అప్పు తీర్చడానికి అంటాడు. ఎక్కడ పోతుంది pakistan? వాళ్ళకి ఇన్కమ్ అంటూ లేదు, అడుక్కు తినేది వాళ్ళ ఇన్కమ్, వాళ్ళ ప్రోడక్ట్ అంటూ, వాళ్ళ డొమెస్టిక్ ప్రోడక్ట్ అంటూ ఏం లేదు, అది వాళ్ళు వచ్చిన అప్పుతోనే బతుకుతున్నారు. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారు, ఎలా రెవెన్యూ జనరేట్ చేస్తారు, ఎలా అప్పు తీరుస్తారు? There is no way అండి.
Thank you Parameshwar గారు. ప్రస్తుతానికి pakistan నుంచి వచ్చినటువంటి ప్రకటనలు కానీ, అది భుట్టో కావచ్చు, లేకపోతే ఆసిమ్ మునీర్ కావచ్చు, షెహబాజ్ షరీఫ్ కావచ్చు, వాళ్ళకి పెద్దగా ఆప్షన్స్ ఏం లేవు. కేవలం ఏంటంటే తాటాకు చప్పుడు లాంటి ప్రకటనలాగానే చూడాలి, దాంట్లో పెద్దగా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేనట్టుగానే కనిపిస్తుంది. Anyhow, thank you so much for joining us.
Okay okay ఓకే, నమస్తే.
ధన్యవాదాలు. ఇక ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలు కూడా మీరు తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఎలాంటి టాపిక్స్ని మా దగ్గర నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కూడా మీరు కామెంట్స్లో చెప్పొచ్చు. NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.